Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట TUWJ ఆధ్వర్యంలో జర్నలిస్టుల నిరసన. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన జర్నలిస్ట్ అక్రిడేషన్ జీవో నంబర్ రెండు వందల యాభై రెండును వ్యతిరేకిస్తూ శనివారం మంచిర్యాల కలెక్టరేట్ ఎదుట జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం కలెక్టర్ కుమార్ దీపక్కు వినతి పత్రం సమర్పించారు. జర్నలిస్ట్ సంఘాల నాయకులు మాట్లాడుతూ నూతన జీవోల్లోని నిబంధనల వల్ల అర్హులైన అనేక మంది జర్నలిస్టులు అక్రిడేషన్కు దూరమవుతున్నారని, ఇది జర్నలిస్టుల హక్కులను హరించే చర్య అని అన్నారు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
డెస్క్ జర్నలిస్టులకు కేబుల్ ఛానళ్ళు జీవో టూ ఫిఫ్టీ టూను వెంటనే వెంటనే డెస్క్ జర్నలిస్టులకు అక్రిడేషన్లు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జీవో టూ ఫిఫ్టీ టూను వెంటనే, జీవో టూ ఫిఫ్టీ టూను వెంటనే, జీవో టూ ఫిఫ్టీ టూ జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల హక్కులను కాలరాసే జర్నలిస్టుల హక్కులను కాలరాసే G O two G O two fifty two పై వెంటనే
చిన్న పత్రికలకు అక్కడ చిన్న పత్రికల హక్కులను, జర్నలిస్టుల హక్కులను.
ఓకే, మాకు కంపల్సరీ న్యాయం చేసే విధంగా చేయాలి సార్.
తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో రెండు వందల యాభై రెండు TUWH వన్ పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాము. అయితే అది జర్నలిస్ట్ హక్కులను కాలాసే విధంగా ఈ జీవో ఉన్నది. గతంలో ఇచ్చిన జీవోలనే మార్పుల కోసం పోరాడి సాధించుకున్నాం మేము. తెలంగాణ రాష్ట్రం సాధించిన జర్నలిస్టులము, మా జీవోలు మార్చే సమస్య కాదు మాకు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి ఏదైతే రెండు వందల యాభై రెండు జీవో ఉందో అది పూర్తిగా జర్నలిస్టులకు వ్యతిరేకంగా ఉన్నది. అయితే గ్రామీణ విలేకరులకు కానీ, కేబుల్ ఛానల్ సిటీ కేబుల్ రిపోర్టర్లకు కానీ, లేకుంటే మెయిన్ ఛానల్ రిపోర్టర్లకు కూడా చాలా కోత విధించడం జరిగింది. గతంలోనే తక్కువ అక్రిడేషన్ చెప్పి మేము పోరాడినాము, అప్పుడు పెంచుకున్నాము. దాన్ని కూడా ఇప్పుడు తగ్గించి గతంలో జిల్లా కేంద్రంలో ఆరు ఆరు పైన ఎలక్ట్రానిక్ మీడియాకు కార్టిస్టోలు దాన్ని ఇప్పుడు రెండు చేసిండ్రు. అదే కాకుండా సిటీ కేబుల్లకు మాత్రం ఐదు ఇచ్చేది, దాన్ని కూడా రెండు చేసిండ్రు. కొన్ని ఏరియాలో మాత్రం లేకుండా చేసినాక దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. వెంటనే ప్రభుత్వం జీవోను సవరణ చేయాలి, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. అంతేకాకుండా ఏదైతే ప్రభుత్వము ఈ ఏదైతే ప్రభు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్న జర్నలిస్టుల పైన ఇలాంటి ఆంక్షలు పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
సమాచారం ప్రకారము ఏ సమస్య ఉన్నా జర్నలిస్టులు ప్రభుత్వానికి తెలియడం వల్లనే సమస్య పరిష్కారం అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రజల ప్రతినిధిగా జర్నలిస్టులు పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళ సంఖ్యలు వేసేందుకే ఈరోజు జీవో నెంబర్ రెండు వందల యాభై రెండు తెచ్చింది. దాన్ని వెంటనే సవరణ చేయాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం.
అక్రిడేషన్ల జారీ కోసం ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో టూ ఫిఫ్టీ టూ యావత్ జర్నలిస్టులకు ఒక ఉరితాడు వంటిది. జీవో రెండు వందల యాభై రెండును విడుదల చేసి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులకు, డెస్క్ జర్నలిస్టులకు, అందరి జర్నలిస్టులకు ఒక ఉరితాడు లాంటి జీవోను ఈ ప్రభుత్వం తీసుకువచ్చింది. ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి ఈ జీవో టూ ఫిఫ్టీ టూను వెంటనే రద్దు చేయాలని మంచిర్యాల జిల్లాలోని జర్నలిస్టులు అందరం కలిసి సంఘటితమై ఏకకృతమైపోయి ఈరోజు మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ వద్ద కూడా మేము పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. కార్యక్రమానికి యూనియన్లకు అతీతంగా జర్నలిస్టులు అందరూ కూడా కదిలి వచ్చి తమ యొక్క గొంతును విప్పడం జరిగింది. అది యాజమాన్యాలు కానీ ప్రభుత్వం కానీ ఐఎన్పిఆర్ అధికారులు కానీ ఎందుకు ఆలోచించడం లేదు? ఒక జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులకు రెండే కాళ్ళు ఇస్తామంటే అది ఎంతవరకు సమంజసం? పైగా అర్హతలు తీసుకొచ్చిళ్ళు. అర్హతలు తీసుకొచ్చేటప్పుడు యాజమాన్యాలు మాకు ఉద్యోగాలు ఇస్తున్నాయి, వాళ్ళు ఇచ్చినట్టు ఉద్యోగాల ప్రకారం మేము జాబులు చేస్తున్నాం. మరి యాజమాన్యాలు కూడా మాకు ఏ అర్హతలు అని చెప్పడం లేదే. అంటే యాజమాన్యాలు కలిసినా సరే, ప్రభుత్వం అయినా సరే, ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ అయినా సరే, చివరికి మా గొంతు నొక్కే ప్రయత్నం, మా జీవితాలను ఆగం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. జర్నలిజాన్ని వృత్తిగా నమ్ముకొని ఎన్నో ఏళ్ల నుంచి పనిచేస్తున్నాం. మేము ఏమడుగుతున్నాం? ప్రభుత్వం లేక మాకేమన్నా బంగ్లాలు కట్టి ఏమంటున్నావా, పెన్షన్లు ఏమంటున్నావా, రాజభోగాలు అనుభవించాలంటున్నావా, ఏమంటున్నాం? ఒక బస్ పాస్ అంటున్నాం. మేము కట్టుకోవడానికి ఇల్లు కావాలి, ఉండడానికి ఇల్లు కావాలనుకుంటున్నాం, మా పిల్లలకు చదువులో కొంచెం డిస్కౌంట్ కావాలనుకుంటున్నాం, మాకేమైనా అనారోగ్యాలు పడితే మాకు హాస్పిటల్లో కొంచెం మాకు వైద్య సాయం చేయాలనుకుంటున్నాం. దీని అన్నిటికీ కూడా అక్రిడేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటిది అక్రిడేషన్ కార్డునే మాకు పూర్తిగా లేకుండా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు ఉన్నటువంటి జర్నలిస్టులలో వంద మంది జర్నలిస్టులు ఒక జిల్లాలో ఉంటే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త రూల్స్ ప్రకారం డెబ్బై నుంచి ఎనభై మంది జర్నలిస్టులు అక్రిడేషన్లు కోల్పోయే విధంగా ఈ జీవో వచ్చింది. సో కాబట్టి ఈ జీవో పైన వెంటనే జర్నలిస్టులను కొట్లాడుతున్నాం, యాజమాన్యాలు కూడా పూర్తి స్థాయిలో కొట్లాడి ప్రభుత్వం పైన కూడా గట్టి పోరాట పట్టుబందించి ప్రభుత్వం మెడలు వంచి ఈ జీవో టూ ఫిఫ్టీ టూని రద్దు చేయాలనుకుంటున్నాం. ఒకవేళ కనుక జీవో టూ ఫిఫ్టీ టూని కనుక ప్రభుత్వం రద్దు చేయలేకపోతే జర్నలిస్టులం అందరం కూడా ఏకతాటిపైకి వస్తాం. కంప్లీట్గా కూడా ప్రభుత్వ వార్తలు రాయడాన్ని కంప్లీట్గా నిషేధిస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి ఈ నిరసన కార్యక్రమానికి తరలి వచ్చిన జిల్లా నుంచి నలుమూలల నుంచి వచ్చినటువంటి జర్నలిస్ట్ సోదరులకు, అలాగే పలు సంఘాల నాయకులకు మా జిల్లా కమిటీ తరఫున వాళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రెండు సంవత్సరాల తర్వాత ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు రెండు సంవత్సరాల తర్వాత టూ ఫిఫ్టీ టూ జీవో తీసుకొచ్చింది. ఈ జీవో జర్నలిస్టుల హక్కులను, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, డెస్క్ జర్నలిస్టులకు వర్కింగ్ జర్నలిస్టులకు మధ్య విభేదాలు సృష్టించే విధంగా ఉన్నటువంటి ఈ జీవోను నిరసిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవోను రద్దు చేయాలి. ఈ జీవో వలన దాదాపు జిల్లాలో పనిచేస్తున్నటువంటి దాదాపు పదిహేను పదిహేను సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు కూడా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు అన్యాయం జరిగే అవకాశం ఉన్నందున వెంటనే ప్రభుత్వం దృష్టి సారించి ఈ జర్నలిస్టులకు అన్యాయం జరిగే విధంగా ఉన్నటువంటి ఈ జీవోను రద్దు చేయాలి. గతంలో ప్రెస్ అకాడమీ, మీడియా అకాడమీ చైర్మన్గా మా రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నటువంటి అల్లం నారాయణ గారు, జనరల్ సెక్రటరీ మారుతి సాగర్ గారి ఆధ్వర్యంలో ఆ పది సంవత్సరాల్లో దాదాపు రాష్ట్రంలో ఇరవై మూడు వేల అక్రిడేషన్లు ఇచ్చిన ఘనత మా సంఘానిది. అట్లాంటిది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదివేల అక్రిడేషన్లు కోత విధించే పెట్టే విధంగా ఉన్నటువంటి ఈ జీవోను వెంటనే రద్దు చేయాలి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవోను పునఃసమీక్షించి అందరికీ, జర్నలిస్టులందరికీ కూడా ఓవైపు అటు డెస్క్ జర్నలిస్టులు అంటూ ఇటు మీడియా అక్రిడేషన్ కార్డు అని, మీడియా కార్డు అని ఇట్లా విభేదాలు కాకుండా విభజించకుండా జర్నలిస్టులందరికీ కూడా న్యాయంగా ఎవరికైతే అక్రిడేషన్ కార్డు రావాలో వాళ్ళందరికీ కూడా ఇవ్వాల్సిందిగా కూడా ఈ జీవోను వెంటనే రద్దు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రధానంగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక దిగి రాకపోతే ఇవాళ మళ్ళీ జర్నలిస్ట్ సంఘాలు అందరం కూడా ఏకమై మరో కార్యాచరణ కూడా పిలుపునివ్వడం జరుగుతుందని.